పేద ప్రజల ఆరోగ్యం పట్ల ముఖ్యమంత్రి సహాయనిధి వరం లాంటిది. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి సహాయనిధి పేద ప్రజల పట్ల వరం లాంటిదని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. కలికిరి మండలం నరిగిపల్లి ఎమ్మెల్యే కార్యాలయంలో వివిధ రకాల ప్రమాదాలు, అనారోగ్యంతో బాధపడుతూ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొంది ఎమ్మెల్యే సిఫారసు మేరకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దరఖాస్తు చేసుకున్న వారి కుటుంబ సభ్యులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎందరో నిరుపేదలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో ఆర్థికంగా ఆదుకోవడం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే ఏమిటో తెలియని పరిస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వం అందించే సహాయాన్ని పొంది ఆరోగ్యాన్ని భద్రంగా కాపాడుకోవాలని, అలాగే ప్రభుత్వానికి అండగా నిలవాలని సూచించారు. అర్హులైన 8 మంది కుటుంబ సభ్యులకు 10,50,307 రూపాయల చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు.
అన్నది ఇచ్చిండేది ఇది.
అంటే 60-70 వేలు పెట్టారు. నువ్వు కావాలి కదా.
పక్కన నిలబడమ్మా.